ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పెళ్లికి ఎదిగినటువంటి ఆడపిల్లలు, వాళ్ళకి తల్లిదండ్రులు సంబంధాలు చూస్తూ ఉంటారు. సరే, అప్పుడు పెళ్ళిడికి వచ్చినటువంటి ఆడపిల్లలు వాళ్ళకగా వాళ్ళు గనక ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక ఆచరిస్తే తప్పనిసరిగా స్వామి అనుగ్రహంతో మీ మనసుకు నచ్చినటువంటి వరుడు తప్పనిసరిగా లభిస్తాడు. ఈ మాసంలో విష్ణుమూర్తిని మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు కూడా మరి స్వామికి చక్కెర పొంగలి కానీ పులగం అని అంటాము, పులగం కానీ లేదా ఇంకొకటి కూడా కట్టె పొంగలి అని చెప్పేసి కూడా చేస్తూ ఉంటారు. అవి కానీ తప్పనిసరిగా చేసి నైవేద్యం పెడుతూ ఉంటారు. స్వామివారికి నైవేద్యం పెడతారు. అంటే మధుసూదనుడు అనే పేరుతో విష్ణుమూర్తిని పూజించి చక్కగా ఈ నైవేద్యాలు అనేవి పెడుతూ ఉంటారు. మిగిలిన పదిహేను రోజులు కూడా దధ్యోజనము అని ఉంటుంది. అంటే పెరుగు అన్నము దధ్యోజనము చేసి అది విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టడము అనేది జరుగుతుంది. పెళ్ళిడు అమ్మాయిలు తమ ఇళ్ల ముందు మంచి మంచి రకరకాల ముగ్గులు అనేటువంటి వేసి ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మ అని చెప్పేసి పెడతారు. ఆవు పేడ తీసుకొని వచ్చి ఆవు పేడతోటి మరి ఇలా గొబ్బెమ్మలు అనేవి చేసి దాని లోపల చక్కగా ఒక పువ్వు అనేటువంటిది పెడతారు. బంతి పువ్వు కావచ్చు, గుమ్మడి పువ్వు అని కావచ్చు, చామంతి పువ్వులు కానీ ఏమైనా పువ్వులు అనేవి పెట్టి దాని మీద పసుపు కుంకుమ వేస్తారు. అలా గొబ్బెమ్మలు కూడా పెడుతూ ఉంటారు. ఇలా ఈ విధంగా మరి చేయటం వలన వాళ్ళ మనసుకు నచ్చినటువంటి వరుడు లభిస్తాడు అని చెప్పేసి నమ్మకం. వాళ్ళ వెనకటి నుంచి కూడా పెద్దవాళ్ళు ఆ విధంగానే చెప్తూ ఉండేవాళ్ళు. పెద్దవాళ్ళు తప్పనిసరిగా అదే చెప్పేవాళ్ళు. అలాగే ఆడపిల్లలు కూడా మెయింటైన్ చేస్తూ వచ్చేవాళ్ళు. చక్కగా తెల్లవారుజామున లేవటం, పెడకలాపు అనేటువంటి చల్లటం, ముగ్గులు పెట్టడం, ముగ్గు మధ్యలో ఆవు పేడతోటి గొబ్బెమ్మ అనేది చేయటము, అలా రకరకాల పాటలు అనేవి కూడా పాడుతూ కూడా వాళ్ళు ముగ్గులు వేసుకునేవాళ్ళు, గొబ్బెమ్మలు పెడుతుండేవాళ్ళు. చాలా సరదాగా చేసేవాళ్ళు, తెల్లవారుజామునే చేసేవాళ్ళు. ఆ విధంగా చేయటం వలన ఆడపిల్లలకు వాళ్ళకి నచ్చినటువంటి, వాళ్ళు మెచ్చేటువంటి, వాళ్ళకి ఏదైతే మనసులో అనుకుంటారో ఆ విధంగా వాళ్ళ మనసుకు నచ్చిన వరుడు లభిస్తాడు అని చెప్పేసి నమ్మకం. అందుకని చెప్పేసి ఈ ధనుర్మాసం మొత్తం కూడా ఆడపిల్లలు ఈ విధంగా చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పటికీ కూడా చేస్తూ ఉన్నారు. గ్రామాల్లో అయితే చాలా చక్కగా చేస్తూ ఉంటారు. మరి గమనిస్తూ ఉంటే సిటీల్లో కూడా ఈ మధ్య ఈ మధ్య మళ్ళీ అవేర్నెస్ వచ్చింది, పాటిస్తున్నారు, చక్కగా పాటిస్తూనే ఉన్నారు. మీరు ఈ విధంగా చేయండి నాన్న చేయటం, ఆ తర్వాత విష్ణాలయానికి వెళ్ళడము, అక్కడ ఏమైనా సరే కీర్తనలు పాడటము, అది చాలా చాలా మంచిది. అక్కడ తీర్థము, ప్రసాదము, అక్కడి ప్రసాదం స్వీకరించటం కూడా అదృష్టం. తప్పనిసరిగా విష్ణాలయాల్లో ఆ ప్రసాదం అనేటువంటిది కూడా పుచ్చుకోవటము, అక్కడ కాసేపు కూర్చోటం, ప్రశాంతంగా కూర్చుని రావడం వలన కూడా మీ మనసుకు నచ్చినటువంటి చక్కని వరుడు లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.